Hi guys, welcome back to my channel. మళ్ళీ మంచి బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసా. ఇదేంటంటే నరసింహ, మహావీర నరసింహ ఉంది కదా గైస్, సో 3D movie, అది ఆ బ్లాగ్ అనమాట. మేము ఆ మూవీకి వెళ్ళాము. సో అది మీకు ఈరోజు అయితే నేను బ్లాగ్ రూపంలో షేర్ చేస్తాను. సో మేమైతే వెళ్ళామన్నమాట మూవీ చూడడానికి. కానీ ఈవినింగ్ అయితే మాల్కి అయితే వెళ్ళాము గైస్. సో వెళ్ళేసి కొంచెం చిల్ అయిపోయి అలా పిల్లల్ని కాసేపు ఆడిపించేసి నెక్స్ట్ అయితే కొంచెం అయితే KFC అలా తినేసి మళ్ళీ మూవీకి వెళ్దామని ప్లాన్ అనమాట. సో ఇక్కడైతే మూవీకి అయితే వెళ్తున్నాం అనమాట. సో కార్ పార్కింగ్ చేసేసి వెళ్తున్నామని కార్ అయితే పార్క్ చేస్తున్నాము గైస్. క్రౌడ్ మాత్రం బాగా ఉంది ఈరోజు మేము వచ్చిన రోజు అయితే. సో చూడండి, ఇక్కడ కార్ పార్క్ చేసేసి అయితే మాల్కి అయితే వెళ్ళిపోవాలి ఇంకా. సో మాల్కి వెళ్ళేసి మేమైతే ఇక్కడ నేనైతే అన్ని షేర్ చేయలేదు గైస్. ఇక్కడైతే పైకి వెళ్ళి ఫుడ్ అయితే తిన్నాము, పిల్లల్ని ఆడిపించాము. నెక్స్ట్ అయితే మూవీకి అయితే వెళ్ళిపోతున్నాము. నేను అన్నీ కూడా ఊకే చూపిస్తే బోర్ ఉంటుందని చూపించలేదు. ఇక్కడైతే స్క్రీన్ 1 అయితే ఇచ్చారు. సో టికెట్ ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేసేసుకున్నాము. ఇక్కడైతే మేము పాప్కార్న్ అవి తీసుకొని అయితే మూవీకి అయితే వెళ్ళిపోయాము. ఆల్రెడీ మూవీ స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ చూడండి, మహాఅవతార్ నరసింహ మూవీ చాలా బాగుంది గైస్. పిల్లలకైతే చాలా నచ్చుతుంది. ఇక్కడైతే మేము పిక్స్ వీడియోస్ తీసుకున్నాము. సో మా పిల్లలు కూడా పర్లేదు బాగానే చూసారనమాట. సో మాకు కూడా బాగానే అనిపించింది. సో వాళ్ళు 3D glasses ఇస్తారు కదా, స్పెక్స్ అవి పెట్టుకొని అయితే మనం అయితే ఈ మూవీ చూడాలి. మేము ఇలాంటి మూవీస్ ఎన్నో చూసాము. 3D ఎక్కువగా వెళ్తాము మూవీస్, నాకైతే నచ్చుతుంది. సో 3D movie వెళ్ళడం అంటే నాకైతే చాలా ఇష్టం గైస్, నార్మల్ మూవీ కంటే. సో అందుకే నేనైతే కంపల్సరీగా 3D మూవీలో ఏది వచ్చినా నేను వెళ్తూ ఉంటాను. సో ఇది కూడా నేను వెళ్ళాను, నాకు బాగా నచ్చింది. ఏంటంటే భక్త ప్రహ్లాద స్టోరీ అనమాట. సో బాగుంది గైస్. సో ఇక్కడైతే మనకి ఇచ్చిన గ్లాసెస్ అయితే ఇవే స్పెక్స్ అనమాట, 3D glasses. So ఇక్కడైతే మేము మళ్ళీ ఇంటర్వెల్లో మేమైతే కాఫీ అవన్నీ తాగామన్నమాట. సో అవన్నీ నేనైతే మీకేం నేనైతే బ్లాగ్లో ఏం షూట్ చేయలేదు. సో నార్మల్గా ఇలా అయితే షూట్ చేశాను, ఊరికే చూపించిన బోర్గా ఉంటుంది అని చెప్పేసి. So popcorn, coffee and hot chocolate, ice cream ఇవన్నీ అయితే తీసుకున్నాము, బట్ నేనైతే చూపించట్లేదు. సో ఇక్కడ మూవీ మాత్రం పర్లేదు, బాగుంది మూవీ. సో మా పిల్లలు కూడా పర్లేదు, లాస్ట్ వరకు కూడా ఎంజాయ్ చేశారు, బాగానే చూశారు. సో ఇక్కడ అసలు లాస్ట్లో కూడా భలేగా తీశారనమాట. క్లైమాక్స్ కూడా బాగుంది మూవీకి, క్లైమాక్సే బాగుందన్నమాట. గూస్ బంప్స్ వచ్చే అంత బాగున్నాయి. సో అంత బాగుంది కాబట్టి కానీ ఈ మూవీకి మంచిగా హిట్ అయింది గైస్. సో వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి కంపల్సరీగా. సో ఇక్కడైతే ఇంకా మా పిల్లలు ఏంటంటే మూవీ అయిపోయినాక ఇంకా నైట్ అయిపోయింది అప్పటికే. సో ఇక్కడైతే మా పిల్లల్ని ఆడిపిద్దామని చెప్పేసి కార్ అయితే ఎక్కించాము. వాళ్ళైతే ఆడుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోవడమే ఇంకా. సో చూడండి, మన ఛానల్ అయితే కంపల్సరీగా like and share and subscribe అయితే చేసుకోండి గైస్. మంచి మంచి బ్లాగ్స్తో మీ ముందుకైతే నేను వస్తాను. సో ఇక్కడ మాత్రం ఈ మూవీ కూడా బాగుంది, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇదేం లేదు, భక్త ప్రహ్లాద స్టోరీ అనమాట గైస్. అదే మనకి పిల్లలకి ఇంట్రెస్ట్గా ఉండేలా చూపించారు అంతే 3Dలో. సో నాకైతే బాగా నచ్చింది, మా పిల్లలకు కూడా నచ్చింది. సో మ్యాక్సిమం ఈ మూవీ అందరికీ నచ్చే ఉంటుంది నాకు తెలిసి అయితే, అందరు కూడా నచ్చింది అని అంటున్నారు. సో మా ఫ్యామిలీ అయితే అందరికీ నచ్చిందట్టే మూవీ, చాలా బాగుంది. సో ఇలాంటి 3D movies ఏంటంటే పిల్లలకి ఇంట్రెస్ట్ కాబట్టి పిల్లలు ఇంకా ఎక్కువగా లైక్ చేస్తారు. ఎందుకంటే ఈవెన్ 3D movie అంటే నాకే ఇష్టం. సో అలా ఉంటుంది.
సో చూడండి కంపల్సరీగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. మళ్ళీ మంచి వ్లాగ్ ఈ ముందుకైతే వచ్చేస్తా కంపల్సరీగా. మంచి మంచి వ్లాగ్స్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, కంపల్సరీ చూడండి. So thank you so much guys. మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye bye.